అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత నిధులకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇరవై ఒకటో విడత కింద ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు, మరి ఇరవై ఒకటో విడత కింద రైతులకు ఏ విధంగా డబ్బులు జమ చేయబోతున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఇరవై ఒకటో విడత కింద పీఎం కిసాన్ డబ్బులు మీకు రావాలి అంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఇరవై ఒకటో విడత డబ్బులు మీకు రావాలంటే మీరు ఏం చేయాలనేది ఈ వీడియోలో వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూస్తే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ప్రతి సంవత్సరము కూడా కేంద్ర ప్రభుత్వం తరపున ఈ పీఎం కిసాన్ డబ్బులు అనేది ఎప్పటికప్పుడు జమ అవుతూ ఉంటాయి. ఎందుకు అంటే మనకు కేంద్ర ప్రభుత్వం అనేది చాలా క్లారిటీగా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా రైతులకు మేలు చేస్తూ ఉంటుంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం అనేది చాలా ఇంపార్టెంట్ కూడా మనకు. మరి ఈ విధంగా రైతులకు మేలు చేస్తూ మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎప్పటికప్పుడు మేలు చేస్తూ సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అందిస్తూ వారికి మేలు చేస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడతల డబ్బులను పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది రైతుల ఖాతాల్లోకి. మరి ఇరవై విడతల కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు రెండు వేల రూపాయల చొప్పున ఇరవై విడతల డబ్బులు అయితే జమ అయిపోవడం జరిగింది. మరి తాజాగా మనకు ఇరవై ఒకటో విడత నిధులకు సంబంధించి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇరవై ఒకటో విడత కింద మీకు డబ్బులు జమ కావాలి అంటే ఏం చేయాలి, రైతులు ఏం చేస్తే మనకి ఇరవై ఒకటో విడత డబ్బులు వస్తుందనే విషయాన్ని ఇక్కడ వెల్లడించడం అయితే జరిగింది. మరి ఇరవై ఒకటో విడత కింద మీకు డబ్బులు రావాలి అంటే మీరు ఏం చేస్తే ఇరవై ఒకటో విడత డబ్బులు వస్తాయనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్గా నేను వీడియోలోకి అయితే వెళ్ళి మీకు పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి ఇరవై ఒకటో విడత కింద మీకు డబ్బులు రావాలంటే మీరు ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీరు ఇక్కడ తెలుసుకోండి. ఆ వివరాలన్నీ కూడా మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అయితే ఉంటుంది. దయచేసి ఎవరైతే మనకు పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పైసలు అయితే తీసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏపీ మరియు తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేస్తుంది. సంవత్సరానికి ఆరు వేల రూపాయలు, అంటే మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందిస్తుంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడతల డబ్బులను అయితే కంప్లీట్ చేసింది. అంటే ఇరవై విడతల కింద దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా నలభై వేల రూపాయల వరకు కూడా మనకు జమ అవడం జరిగింది. మరి తాజాగా ఇరవై ఒకటో విడత నిధులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇరవై ఒకటో విడత కింద డబ్బులను మీకు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఇరవై ఒకటో విడత కింద మీరు డబ్బులు అయితే తీసుకోవాలి. మరి ఇరవై ఒకటో విడత కింద డబ్బులు తీసుకుంటే కనుక మీకు అందరికీ కూడా మనకు ఈ యొక్క ప్రభుత్వం తరపున వచ్చేటువంటి సాయం అయితే అందుతూ ఉంటుంది. మరి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేయాలి. ఇవన్నీ కూడా చేస్తేనే మీకు ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులకు ఈ విధంగా అప్డేట్స్ అయితే ఇచ్చి దాని ప్రకారం మీకు ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను వేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇప్పటికే ఇరవై విడత డబ్బులు పడినటువంటి రైతులందరికీ కూడా ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే జమ అవుతాయి. మరి ఇరవై ఒకటో విడత ఇంకా మీకు ఇంకా ఎవరైనా సరే మీరు వివరాలు కనుక నమోదు చేసుకోకుండా ఉన్నా, ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోకుండా ఉన్నా కానీ మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈకేవైసీ కానీ, అంటే ముందుగా పీఎం కిసాన్కి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత పీఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా తెలుసుకోండి. అంటే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ పేరుందో లేదో తెలుసుకుంటే అందులో మీకు పీఎం కిసాన్ డబ్బులు వస్తాయా రాదా అనేది తెలుస్తుంది. మరి పీఎం కిసాన్ జాబితాలో పేరుందా లేదా తెలుసుకోవడం, దాంతోపాటుగా పీఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ చేసుకోవడం, అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు యొక్క డబ్బులు అనేది వస్తాయి. లేకపోతే మీకు యొక్క డబ్బులు అనేది రాదనమాట. మరి ఈ విధంగా మీరు అప్డేట్ అయితే చేసుకోండి పీఎం కిసాన్కి సంబంధించి. ఇట్లా చేసుకుంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి ఇంకా ఎవరైనా సరే ఈ పీఎం కిసాన్కి సంబంధించి అప్డేట్స్ కనుక చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఏపీలో ఉన్న రైతులకు పీఎం కిసాన్తో కలిపి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తే, తెలంగాణలో ఉన్న రైతులకు సంవత్సరానికి రైతు భరోసా కింద పన్నెండు వేల రూపాయలు వస్తాయి ఒక ఎకరానికి. మరి కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, మొత్తం పద్దెనిమిది వేల రూపాయలు అయితే తెలంగాణ రైతులకైతే అందుతాయన్నమాట కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున. మరి ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొంది ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు మరింత మేలు పొందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి డబ్బుల విడుదలకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. డబ్బులు విడుదల కూడా జమ కాబోతున్నాయి, డబ్బులు కూడా జమ కాబోతున్నాయి. మరి సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున ఈ సాయం అయితే అందుతూ ఉంటుంది. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. అలాగే పీఎం కిసాన్ రైతు భరోసా ద్వారా కూడా లబ్ధి పొందండి. మీకు ఖచ్చితంగా ఈ వివరాలన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను.
మనకి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి.
కూడా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అనేది తీసుకోవచ్చు అనమాట. మరి ఎవరికి కూడా రైతులకు ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు.
ఒకసారి చెక్ చేసుకోండి, లిస్ట్లో పేర్లు చూడండి. మరి అన్నీ కూడా ఉంటే కరెక్ట్గా ఉంటే మీకు డబ్బుల విడుదల అనేది అయిపోతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకసారి చెక్ చేసుకోండి. పడుతూ ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు ఏడు వేల రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకుని, ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరి చేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు రెండవ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.